ఎంపీడీఓస్కి, ఏఓస్కి, అలాగే జిల్లా పరిషత్ స్టాఫ్కి, డిప్యూటీ ఎంఈఓస్కి, డిఎంఈఓ గారికి.
శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం.
మన జిల్లా collector, district magistrate Kurnool Shri B Ranjith Basha sir, IAS sir గారు.
కలెక్టర్ గారు మరియు జిల్లా మ్యాజిస్ట్రేట్ అయినటువంటి ఐఏఎస్ వారి అయ్యవారికి మరియు వేదికపై ఉన్నటువంటి డిప్యూటీ
మనం జరుపుకుంటున్నాం. ఇప్పుడు మనం ముఖ్యంగా ప్రతి ఒక్క రోజు, ప్రతి ఒక్క పంచాయతీరాజ్ దివస్ ఒక థీమ్ అనేది కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంటుంది.
చిల్డ్రన్ గ్రోత్, ఉమెన్ అప్లిఫ్ట్మెంట్ ఇవన్నీ కూడా మనం గమనించుకోవాలి. తర్వాత ఈ వ్యవస్థ మనం 1993 నుంచే వచ్చిందంటే లేదు. ఇది
మరి నేడు
ఒకసారి బ్యాక్ 1947 స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక సిచ్యువేషన్ ఒకసారి ఊహించుకోండి ఒకసారి అందరూ కూడా. అప్పుడు అన్ని రాష్ట్రాలన్నీ కూడా మనం దేశంలో ఫామ్ అయిన తర్వాత వివిధ ఇన్స్టిట్యూషన్స్ వివిధ స్టేట్లో, ఏ స్టేట్లో ఆ స్టేట్లో.
నెక్స్ట్ బి విజయ్ కుమార్, కోడుమూరు మండలం. Next T Satish.